నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు మండలంలో ఉప సర్పంచ్గా గున్నం సుశీల ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. గత మూడు నెలల కిందట మీడదాల జయలక్ష్మి రాజీనామా చేసిన నేపథ్యంలో కొత్త ఉప సర్పంచ్ ఎంపిక కార్యక్రమం జరిగింది. పంచాయతీ వార్డు సభ్యులు పద్దెనిమిది మంది ఉండగా, కోరం సరిపోవడంతో గున్నం సుశీల పేరును యునానిమస్గా ఆమోదించారు. ఇక ఎంపీడీఓ శ్రీనివాసులు రెడ్డి, ఎన్నికల రిటర్నింగ్ అధికారి తిరుమలయ్య ఉప సర్పంచ్ ఎన్నిక సజావుగా సాగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఓ రామారావు, పిఆర్డిపి గోపి శ్రీనివాస్, సర్పంచ్ సృజన, ఇతర వార్డు సభ్యులు పాల్గొన్నారు. సుశీల తన పదవీ కాలం ఉన్నంత వరకు కొనసాగుతారని వారు పేర్కొన్నారు.
నిర్వహించడం జరిగింది. మనకు రెండు నెలల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఉప సర్పంచ్ తన యొక్క వ్యక్తిగత కారణాలతోటి రాజీనామా చేయడంతో ఈ ఉప సర్పంచ్ ఖాళీ ఏర్పడింది. మనకు ఈ ఉప సర్పంచ్తో పాటు ఊటుకూరు గ్రామ పంచాయతీలో ఒక వార్డు మెంబరు, అలాగే జనార్దనపురంలో ఒక వార్డు మెంబరు ఖాళీగా ఉన్నారు. వీటికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘానికి రిపోర్టు పంపడంతో పాటు ఈ పంపడంతో ఈరోజు మనకు ఈ ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మేరకు వార్డు సభ్యులందరికీ కూడా నోటీసులు పంపించి ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి మన పంచాయతీరాజ్ ఏఈ గారు తిరుమలయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉప సర్పంచ్ ఎన్నిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వార్డు సభ్యులందరూ కూడా పాల్గొని కోరం అవ్వడంతో ఉప సర్పంచ్ ఎన్నికకు ఏకగ్రీవంగా గున్నం సుశీల గారిని ఎన్నిక చేయడం జరిగింది. వీరు పదకొండవ వార్డుకి వార్డు సభ్యులుగా ఉన్నారు. వీరు తన పదవీ కాలం బ్యాలెన్స్ ఉన్నంత వరకు కూడా ఉప సర్పంచ్గా వాళ్ళు తమ యొక్క విధులను నిర్వహిస్తారు. ఈ యొక్క ఎన్నికలో
గాను పద్దెనిమిది మంది హాజరయ్యారు. మనకు కోరం వచ్చింది కాబట్టి కోరం వచ్చింది కాబట్టి మనం ఎలాగ మన మీటింగ్ కండక్ట్ చేశాం. అందులో కానీ వాళ్ళకి చెప్పిన విధంగా మనకు కోరం అయ్యింది కాబట్టి ఎవరన్నా పోటీ చేసే అభ్యర్థులు అప్లికేషన్ ఒక ఒక అప్లికేషన్ చేసి ఈ విధంగా నేను పోటీ చేస్తున్నాను, దానికి గాను ప్రతిపాదించేవారు, దానికి ఆ విధంగా ఇద్దరు వార్డు మెంబర్లు ప్రతిపాదిస్తే అప్లికేషన్ తీసుకుంటామని చెప్పాము. అందులో మాకు ఒక అప్లికేషన్ మాత్రమే వచ్చింది. గుర్రం సుశీల గారి వారికి ఒకే ఒక.